OG team వాళ్ళు అసలు ఏమనుకుంటున్నారో తెలియదు కానీ ఆడియన్స్ని చాలా హర్ట్ చేస్తున్నారు భయ్యా. ఇలా ఎందుకు అంటున్నానంటే ఈ మూవీ ఇంకో 5 రోజుల్లో రిలీజ్ కాబోతుంది. బట్ ఇంతవరకు ట్రైలర్ని రిలీజ్ చేయలేదు అండ్ అలాగే ప్రమోషన్ కూడా స్టార్ట్ చేయలేదు. కానీ నిన్న మాత్రం ఈ నెల 21 తారీఖున ఉదయం 10 గంటలకు ట్రైలర్ని రిలీజ్ చేస్తున్నామని మూవీ టీం ఒక పోస్టర్ని అయితే రిలీజ్ చేసింది. ట్రైలర్ రిలీజ్ అవుతుందనే హ్యాపీనెస్ అయితే ఉంది, కానీ చాలా లేటుగా రిలీజ్ చేస్తున్నారనే బాధ కూడా ఒకవైపు ఉంది. అటు చూస్తేనేమో మూవీ రిలీజ్ టైం దగ్గర పడుతూ వస్తుంది. ఇంత లేటుగా ట్రైలర్ రిలీజ్ చేస్తే అందరికీ ఎలా రీచ్ అవుతుంది? మన సైడ్ అంటే ఓకే, బట్ బాలీవుడ్లో కానీ తమిళనాడులో కానీ రీచ్ రావాలంటే ఇంకొంచెం అడ్వాన్స్గా ఉండాలి. కనీసం అక్కడ ఈవెంట్ పెట్టి ప్రమోషన్స్ అయినా స్టార్ట్ చేయాలి కదా. కానీ వీళ్ళేం చేయట్లేదు. మరి ఉన్న ఈ 5 రోజుల్లో అయినా సరే ప్రమోషన్స్ అయినా స్టార్ట్ చేస్తారో లేదో చూడాలి. మరి OG trailer కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్లో చెప్పండి.